హలో అండి, ఈ వీడియోలో మీకు సామ్సంగ్ ఏసీ ఇన్స్టలేషన్ అంటే ఆల్రెడీ వేరే దగ్గర నుంచి రిమూవ్ చేసి ఇంకో దగ్గర ఇన్స్టలేషన్ చేస్తున్నాము. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఏసీ యొక్క కండిషన్ ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీళ్ళు లాస్ట్ సర్వీస్ చేసి సుమారు 1 ఇయర్ మాత్రమే అవుతుంది. అక్కడ ఫుల్ డస్టీ ఏరియా అంట. సో ఇప్పుడు క్యాప్ ఓపెన్ చేస్తే ఒకసారి దీని కండిషన్ చూడండి ఎలా ఉందో. 1 ఇయర్ మాత్రమే అయింది వీళ్ళు సర్వీస్ చేసి. జెట్ సర్వీస్ చేయించారంట లాస్ట్ టైం కూడా, అంటే నార్మల్గా బ్యాగ్ వేసి సర్వీస్ చేశారు. బట్ చూడండి ఎంత డస్ట్ అనేది ఉందో, కంప్లీట్గా కాయిల్స్ అన్నీ బ్లాక్ అయిపోయాయి, అస్సలు కూలింగ్ అయితే రావట్లేదు. అండ్ అలాగే గ్యాస్ కూడా వేపర్ కింద కన్వర్ట్ అయిపోయింది. సో ఒక్కసారి చూడండి, ఎంతవరకు అయితే కండిషన్ తెచ్చుకోకూడదండి. మీ కండిషన్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. లేదు అంటే ఇంకా మస్ట్ అండ్ షుడ్గా ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి సర్వీస్ అయితే చేయించుకోవాలి. అంటే సమ్మర్కు ముందు ఒకసారి, అంటే ఏప్రిల్లో మీరు చేయించుకుంటే మళ్ళీ ఆగస్టులో చేయించుకోవాలి. ఇలా ట్వైస్, ఇయర్లీ ట్వైస్ ఖచ్చితంగా సర్వీస్ అనేది చేసుకోవాలండి. లేదంటే ఇంతవరకు తెచ్చుకున్నారంటే మీకు ప్రాబ్లం అవుతుంది. అలాగే ఈ చూసారు కదా, ఈ యూబెండ్స్కి అనేది సిల్వర్ కోటింగ్ అయితే వేసుంది. సో అలా ఏదో ఒక పెయింట్ అనేది వేసి ఉండడం వల్ల ఆ రస్ట్ అయితే పట్టదు. ఈ కాపర్ బెండ్స్ అయితే ఇప్పటివరకు లీక్స్ రాలేదు, రస్ట్ లేదు. చూసారు కదా, జూమ్ చేసి చూస్తే ఎంత డస్ట్ కంప్లీట్గా బురద బురదగా ఎలా ఉందో డస్ట్ అంతా. ఎంతవరకు అయితే తెచ్చుకోకూడదు. సో మేమైతే కంప్లీట్గా ఓపెన్ చేసి రిమూవ్ అయితే చేసాము. అండ్ అలాగే వీళ్ళకి ఓపెన్ చేసి రిమూవ్ కాయిల్ బయటికి తీసి సర్వీస్ చేసుకోవాలండి, దానికి సెపరేట్గా ఎక్స్ట్రా అమౌంట్ అవుతుంది అని చెప్పాము. బట్ వాళ్ళు అయితే ప్రజెంట్ ఇప్పుడు అమౌంట్ లేదు మా దగ్గర, తర్వాత చేయించుకుంటాము అని చెప్పారు. సో అందుకని అలా ఉండగానే మీకు సర్వీస్ చేసేసి బిగించాము. సో అది కూడా మీకు సర్వీస్ ఎలా చేస్తామనేది చూపిస్తాను. సో ఫస్ట్ అయితే అవుట్డోర్ ఫిక్స్ చేసుకున్నాము. సో ఇదిగోండి, అవుట్డోర్ అయితే ముందు స్టాండ్ వేసుకొని అవుట్డోర్కి సర్వీస్ చేసేసి అవుట్డోర్ని పైన బిగించాము. దాని తర్వాత ఇండోర్కి సర్వీస్ చేసి ఇండోర్ని కూడా బిగించుకుంటాము. సో ఇదనమాట. సో ఇండోర్కి అయితే సర్వీస్ స్టార్ట్ చేసాము. చూస్తున్నారు కదా, మీకు క్లీన్ చేసేటప్పుడు ఎంత ఒక లేయర్ లేయర్ డస్ట్ ఎంతవరకు ఉందనేది మీకు తెలుస్తుంది. అండ్ అలాగే ఇది లోపల కూడా బ్లాక్ అయిపోయింది. ఖచ్చితంగా రిమూవ్ చేసి చేసుకుంటే ఇంకా మంచిది, బట్ వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళు చేసుకోలేదు. సో ఇలా చేస్తే ఆ పైన ఆ లేయర్ వరకు మాత్రమే క్లీన్ అవుతుంది, లోపల సైడ్ మాత్రం క్లీన్ అవ్వదు. సో అది నెక్స్ట్ ఖచ్చితంగా వాళ్ళు ఒక 2-3 మంత్స్లో మళ్ళీ చేయించుకుంటానని చెప్పారు. సైట్ కూడా ఈజీగానే ఉంది, ప్రొవిజన్ బ్యాక్ టు బ్యాకే ఉంది, ఈజీగానే మనం రిమూవ్ చేసి సర్వీస్ అయితే చేయొచ్చు అని చెప్పాను. సో ఇదే అనమాట సర్వీస్. చూస్తున్నారు కదా, చేయకముందు చేసిన తర్వాత ఎంత డస్టీగా ఉందో.
అలాగే మేము ఎవరికైనా వర్క్ నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి వర్క్ నేర్పిస్తామండి. 2 సంవత్సరాల పూర్తి కోర్సు ఉంటుంది. ఆ 2 సంవత్సరాలు ఖచ్చితంగా మీకు ఫీల్డ్ వర్క్ పంపించి, టెక్నీషియన్తో పంపించి ఫుల్గా A to Z split AC సంబంధించిన ప్రతి ఇన్స్టలేషన్, ప్రతి కంప్లైంట్ అన్నీ కూడా త్రూ ఫీల్డ్లో పంపించి, టెక్నీషియన్తో పంపించి నేర్పిస్తాము. అండ్ అలాగే ఆ ట్రైనింగ్ పీరియడ్లో శాలరీ కూడా ప్రొవైడ్ చేస్తాము. అలాగే ఫ్రీ రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. సో మీకు తెలిసిన వారికి ఎవరికైనా చెప్పండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఏ విధంగా వర్క్ చేస్తామో అనేది మేము చేసిన ప్రతి వర్క్ కూడా మోస్ట్లీ యూట్యూబ్లో వీడియో తీసి పెడతాము. సో మీ కొన్ని వీడియోలు చూస్తే వాళ్ళకి అర్థం అవుతుంది ఏ విధంగా వర్క్ నేర్చుకోవచ్చు అనేది. అండ్ అలాగే ఇది మంచి ఫీల్డ్ అండి. సమ్మర్ 6 మంత్స్ చేసినా కూడా మంచి రెవెన్యూ అయితే సంపాదించుకోవచ్చు. సో చాలామంది జెన్యున్గా ఉండకుండా వాళ్ళు కొన్ని ఫ్రాడ్స్ అయితే చేయడం వల్ల వాళ్ళ వర్క్ అయితే కోల్పోతున్నారు. కానీ జెన్యున్గా ఉంటే ఖచ్చితంగా ఈ ఫీల్డ్లో చాలా మంచిగా గ్రోత్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా నేర్చుకున్న వాళ్ళు నిజంగా ఎప్పటికీ బాధపడరు అనవసరంగా నేర్చుకున్నామని. సో ఫైనల్గా చేసిన తర్వాత అయితే కండిషన్ ఇలా ఉంది, చూస్తున్నారు కదా. మీరు ఒకసారి ఫస్ట్ వీడియో చూడండి, ఇప్పుడు వీడియో చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. సో అది మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళకుంటే వీడియో షేర్ చేయండి. సో ఇది ఫైనల్గా ఇండోర్ కూడా ఫిక్స్ చేసిన తర్వాత సో దీనికి కాపర్ పైప్స్ కూడా జాయిన్ చేసుకొని మొత్తం వైరింగ్ అయితే ఇచ్చాము. సో ఇది ఫైనల్గా గ్యాస్ అయితే ఓపెన్ చేసి కంప్లీట్ చేసాము. వీడియోని షేర్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి తప్పకుండా. చాలామందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో అనేది, ఎందుకంటే కండిషన్ చూసి వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు సర్వీస్ చేసుకుంటారు. Thank you అండి. షేర్ చేయడం మర్చిపోకండి, అలాగే ఒక లైక్ చేయండి.